ఇప్పుడు చాలా మంది యూట్యూబర్లు ఫేమస్ ఉన్నాము, ఫేమస్ అయినామని చెప్పి, ఫేమస్ మీరు ఎట్లా అయినారు? మాలాంటి వాళ్ళ వీడియోలు తీసుకుని, మాలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలు చేసి, మాలాంటి వాళ్ళని బూతులు తిట్టి, ప్రాంక్ వీడియోలు చేసి ఫేమస్ అయ్యారు చాలా మంది.
ఉమ్. అవును.
వాళ్ళు ఇప్పుడు బెట్టింగ్ చేసి లక్షలు లక్షలు దెంగి తింటున్నారు.
ఉమ్.
ఎంతవరకు కరెక్ట్? మీ యూట్యూబ్ డబ్బులే మీకు వస్తాయి.
అంటే మిమ్మల్ని వాడుకుని ఫేమస్ అయిన చాలా మంది ఉన్నారు, కానీ మిమ్మల్ని హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఎవరు లేరు. నా అన్వేషణ నా జీవితంలో నాకు ఐఫోన్ ఇప్పించారు. చాలా మంది యూట్యూబర్లు నా వీడియోలు తీసుకుని, నా ప్రాంక్ వీడియోలు తీసుకుని, బాలు నీకు ఐఫోన్ ఇప్పిస్తా, బాలు నీకు గొలుసు ఇప్పిస్తా, బాలు మీ అమ్మకి ఇంత బంగారం చేపిస్తా, బాలు మీ ఊళ్ళో ఇల్లు కడితే నీకు ఏమన్నా హెల్ప్ చేస్తా అన్నారు. కానీ ఎవ్వడు రూపాయి ఇవ్వలేడు. మళ్ళీ ఏతులకు ఐఫోన్లు ఇస్తాం, అది ఇస్తాం అని కొంతమంది వీడియోలు చేసుకుంటా ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుని బిల్డప్ ఇచ్చిన ఒక్కరా ఇవ్వలేదు మనకు ఐఫోన్.
ఉమ్. ఉమ్.
నా ఫ్రెండ్సే నాకు ఇవ్వలేదు.
ఉమ్.
నాకే ఎవడిస్తారు అబ్బా అన్ని సొల్లు మాటలు. ఇక నేను కూడా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి నాన్ వెజ్ నాకు కూడా ఫోన్ ఇచ్చిన కదా, ఇగో కట్టెలు మంది డబ్బులు తెచ్చుకుని కట్టలు కట్టలు పెట్టుకుని ఇగో బెట్టింగ్ అప్పులు ఆడితే నిన్ను వస్తున్నాయి చూడండి, ఏమండి నాకు 40,000 పుస్తకాలు తాడికి ఇస్తారా, గోల్డ్స్కి ఇస్తారా, చూడండి ఎన్ని డబ్బులు అని చెప్పి మంది ప్రాణాలు తీస్తారు. మీరు నాశనాలు అయిపోను, మీరు అస్సలు బతకర్రా.